చంద్రబాబు నాయుడికి మాయమాటలు చెప్పడం, మభ్యపెట్టడం, ప్రజలను మోసం చేయడం అలవాటేనని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. ఆయన వెంకటగిరిలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పులివెందులలో అరాచకం జరిగిందని, కూటమి ప్రభుత్వం పరిపాలన వచ్చిన తర్వాత అరాచకాలు ఎక్కువైపోయాయని, దేశం మొత్తం అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంటే ఈ రాష్ట్రంలో కొత్త రాజ్యాంగం నడుస్తుందని, కూటమి ప్రభుత్వానికి నిజంగా ప్రజాదరణ ఉంటే నీటి సంఘాల ఎన్నికలు, సొసైటీ ఎన్నికలు ఎందుకు జరపలేదని ఆయన ప్రశ్నించారు.
మీకు అలవాటే ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయటం, మాయ మాటలు చెప్పటం. ఇలాంటి అరాచకం ఇది వరకు ఎప్పుడు జరగల. 30 సంవత్సరాల తర్వాత మేము గెలిచామని సంబరాలు చేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ. ఈ 30 సంవత్సరాల్లో ఎన్ని సంవత్సరాలు తెలుగుదేశం రూలింగ్ ఉంది? 15 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంది. అంటే 50% కన్నా ఎక్కువ. ఏ ఒక్కసారి కూడా గెలవలేదని వాళ్లే ఒప్పుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇలాంటి చోటు చేసుకోవటం మన దౌర్భాగ్యం అనాలా. రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు రాస్తే ఈ కొత్త రాజ్యాంగం ప్రకారం పోతున్నారు. అందరూ దీన్ని నేర్చుకోండి, దీని ప్రకారమే పోండి అంటున్నారు. రాబో రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం ఏమవుద్ది అనే ఒక బాధ ఒక పక్క, ప్రజలు గమనించి ఎంత తొందరగా ఈ కూటమి ప్రభుత్వాన్ని దించి మంచి పాలన ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు మేలు కోరి ప్రజల గురించి ఆలోచించి పథకాలు ఇవ్వటం అనంటే ఇంకేదో అకౌంట్లో డబ్బులు వేయటం కాదు, అవసరాలు గుర్తించి చేసిన మంచి పనులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత తొందరగా మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుందామని ప్రజలు చూస్తున్నారు. రాబో రోజుల్లో తప్పకుండా అదే జరుగుతుంది. ఇలాంటి ఎన్నికలు నేను కూటమి ప్రభుత్వాన్ని, మరీ ముఖ్యంగా తెలుగుదేశాన్ని ఒకటే అడుగుతా, ఆంధ్ర రాష్ట్రంలో మీకు ప్రజాదరణ ఉంది అని అనుకుంటే సొసైటీ ఎలక్షన్స్ ఎందుకు పెట్టలేదు? ఎందుకు నామినేటెడ్ పెట్టారు? నీటి సంఘాల ఎన్నికలు ఎందుకు జరపలేదు? ఎందుకు నామినేట్ చేశారు? ఎందుకంటే ఇలాంటి అరాచకం పోలీసులతో ఆంధ్ర రాష్ట్రం అంతా చేయడానికి కుదరదు కాబట్టి. ఇప్పటికైనా మీకు ఛాన్స్ ఉంది, పిఎస్ఎస్ ఎలక్షన్స్ జరపండి, నీటి సంఘాల ఎలక్షన్ జరపండి. నామినేట్ చేసి 6 నెలల కోసమే కదా, ఆ ధైర్యం ఉంటే ఎలక్షన్స్ పెట్టండి. ప్రజల నిర్ణయానికి వచ్చుండారు, అందుకనే ఆ ప్రజల్ని పోలింగ్ బూత్ కూడా రానికుండా చేశారు, కూర్చున్న ఏజెంట్లను బయటకు పడేశారు. అందుకే అడుగుతున్నాం, ఆ వీడియోలు ఇవ్వండి. లేదా ప్రభుత్వ బలగాలంటే కేంద్ర ప్రభుత్వం వారి కనుసన్నల్లో ఎన్నికలు జరగాలని న్యాయపరంగా పోరాడతాం. ప్రజలు అన్ని చూస్తూ ఉండారు, గమనిస్తుండారు.
కూటమి ప్రభుత్వం చేసిన మోసాలు ఇంకా భరించలేమని నిర్ణయానికి వచ్చిండారు. తప్పకుండా తగిన గుణపాఠం చెప్తారని నమ్ముతున్నా.
భారతదేశాన్ని ఓట్ల దొంగతనం నుంచి రక్షించండి. ప్రజాస్వామ్యానికి రక్షణ కవచం రాహుల్ గాంధీ. ప్రజాస్వామ్యం నిలబడాలంటే కాంగ్రెస్కు మద్దతివ్వండి. పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆధ్వర్యంలో ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకువెళ్తున్న మా సోదరి వైఎస్ షర్మిలకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. గత 7 సంవత్సరాలుగా నిజాలు నిర్భయంగా చెప్తూ జిల్లా ప్రజల మన్ననలు పొందుతూ 8వ వసంతంలోకి అడుగు పెడుతున్న ఛానల్ 9కు శుభాకాంక్షలు. మరిన్ని వసంతాలు జరుపుకోవాలని కోరుతూ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి.